మున్సిపల్ ఎన్నికల కౌంటింగ్ కొనసాగుతుంది. కొన్ని ప్రాంతాల్లో ఫలితాలు అయితే వచ్చాయి. మనం చూసుకున్నట్లయితే ప్రస్తుతం ట్రెండ్ బట్టి చూసినట్లయితే మెజార్టీ స్థానాల్లో అయితే కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది. ఇప్పటి వరకు వెలువడిన ఫలితాలు పరిశీలించినట్లయితే 36 వార్డుల్లో కాంగ్రెస్ విజయం సాధించగా బీఆర్ఎస్ 17 వార్డుల్లో, బీజేపీ 9 వార్డుల్లో విజయం సాధించింది. చాలా చోట్ల కూడా కాంగ్రెస్ అభ్యర్థులు అయితే లీడ్లో ఉన్నారు. హుస్నాబాద్ మున్సిపాలిటీకి సంబంధించి కూడా అక్కడ ఉన్న 20 వార్డుల్లో 20 వార్డుల్లో కూడా కాంగ్రెస్ అభ్యర్థులు అయితే ముందంజలో కొనసాగుతున్నారు. మనం చూసుకున్నట్లయితే యాదగిరిగుట్ట 1వ వార్డులో పోటీ చేసిన బీజేపీ అభ్యర్థి బోడ రాధా గెలుపొందారు. 4వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి స్వప్న విజయం సాధించగా 10వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి గుండ్లపల్లి వాణి కూడా విజయం సాధించారు. ఇక ఇబ్రహీంపట్నం 12వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి త్రిలోక్ విజయం సాధించగా సంగారెడ్డి జిల్లా ఇంద్రదేశం మున్సిపాలిటీ 15వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి సరిత విజయం సాధించారు. మునుగు మున్సిపాలిటీ 1వ వార్డులో పోటీ చేసిన కాంగ్రెస్ అభ్యర్థి ఆలోత్ పద్మ 278 ఓట్ల విజయంతో మెజార్టీతో విజయం సాధించారు. ఇక అలియాబాద్ మున్సిపాలిటీ 7వ వార్డులో చూసుకున్నట్లయితే స్వతంత్ర అభ్యర్థి వెంకటేష్ విజయం సాధించారు. 4వ వార్డులో భాజపా అభ్యర్థి దీపిక విజయం సాధించారు. ఇక 19వ వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థి గెలుపొందారు. అంటే చాలా చోట్ల మనం చూసుకున్నట్లయితే కాంగ్రెస్ అలాగే బీఆర్ఎస్ మధ్య అయితే పోటాపోటీ కనిపిస్తుంది. కొన్ని చోట్ల కాంగ్రెస్ బీజేపీ మధ్య అయితే పోటాపోటీ కనిపిస్తుంది. అయితే మనకు కౌంటింగ్ సరళిని బట్టి చూసినట్లయితే మెజార్టీ స్థానాలు అయితే కాంగ్రెస్ దక్కించుకునే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. సాయంత్రం 3 లేదా 4 గంటల లోపు అయితే పూర్తి ఫలితాలు అయితే రానున్నాయి. ఏ మున్సిపాలిటీ ఎవరు చేజిక్కించుకున్నారనే ఒక అంశం అయితే సాయంత్రం 5 గంటల వరకు అయితే ఒక క్లారిటీ వచ్చే అవకాశం మనకు కనిపిస్తుంది.